Hello friends, this is Preethi. మీరు చూస్తున్నారు ప్రీతిస్ లైఫ్ ఇన్ఫినిటీ. ఇది ఒక డైలీ వ్లాగ్ ఛానల్ అనమాట. ఇందులో నా డైలీ రొటీన్ని పోస్ట్ చేస్తూ ఉంటాను. నేను చాలా బాగున్నాను, అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. వెదర్ అయితే చాలా ఫెంటాస్టిక్గా మారిపోయింది కదండి. మార్నింగ్ నుంచే రెయిన్ పడుతుంది. పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు. బ్రేక్ఫాస్ట్ చేయడము, లంచ్ చేయడము ఆల్రెడీ ఫినిష్ అయిపోతుంది నా కుకింగ్ అంతా. ఇవాళ అయితే మైసూర్ బోండా చేశాను బ్రేక్ఫాస్ట్లోకి. ఇంకా లంచ్ బాక్స్ మాత్రం పు పులిహోర ఇచ్చాను. మా బాబుకి పులిహోర అంటే చాలా ఇష్టము. ఇంకా ఇది వచ్చేసి పల్లి పుదీనా చట్నీ అనమాట. ఇంకా స్నాక్స్లోకి అయితే పైనాపిల్ ఇచ్చాను అనమాట. ఆల్మోస్ట్ ఆల్ ఇంకా ఏదైనా ఫ్రై కానీ కర్రీ కానీ ఒకటి చేసుకుంటే అయిపోతుంది. ఆల్మోస్ట్ ఆల్ నా పూజ అయితే కంప్లీట్ అయిపోతుంది ఎర్లీ మార్నింగే. ఇది మా పూజ రూమ్ అనమాట. మార్నింగ్ ఫోర్కి లెగుస్తాను కాబట్టి అన్నీ కంప్లీట్ అయిపోతాయి. కాకపోతే పిల్లలు వెళ్ళిన తర్వాత ఈ కిచెన్ అంతా ఇలా మెస్సి మెస్సిగా ఉంటుంది ఆఫ్టర్ కుకింగ్ అనమాట. ఇంకా ఎక్కడివక్కడ సర్దుకొని ఇప్పుడు వచ్చేసి రైస్ కడిగిన వాటర్ని మొక్కలకైతే పోస్తున్నానండి. యుటెన్సిల్స్ క్లీన్ చేసుకోవాలి కాబట్టి ఒక బౌల్లో పోసి ఉంచుకుంటాను రైస్ కడిగినప్పుడు. ఆ వాటర్ని ఇంట్లో ఉన్న ఇండోర్ ప్లాంట్స్కి అయితే పోయడానికి వస్తున్నాను. ఈ ఈ వాటర్ ఇచ్చినట్టయితే మొక్కలు చాలా హెల్తీగా పెరుగుతాయి. నేను ఇలా రోజు పోయాను కానీ వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ ఇలా రైస్ కడిగిన వాటర్ని స్టోర్ చేసేసి పోస్తూ ఉంటాను. ఇండోర్ ప్లాంట్స్కి అలాగే అవుట్డోర్ ప్లాంట్స్కి పోస్తూ ఇలా యూజ్ చేస్తూ ఉంటాను ఎక్కువగా వాటర్. చాలా హెల్తీ కూడా రైస్ కడిగిన వాటర్ స్టోర్ చేసి పోస్తే ఇంకా మంచిది. కాకపోతే నేను ఏ రోజుతో ఆ రోజే కడిగిన వెంటనే ఇలా యూటెన్సిల్స్ క్లీన్ చేసుకునేటప్పుడు వచ్చి పోసేస్తాను. ఇది వచ్చేసి మా విండో దగ్గర ఇండోర్ గార్డెన్ అనమాట. ఇంకా కిచెన్లో అయితే ఇవన్నీ క్లీన్ చేసేసుకొని రోబో ఆల్రెడీ మార్నింగ్ ఆన్ చేశాను. ఇప్పుడైతే కిచెన్ వరకు క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా మా హస్బెండ్కి అయితే లంచ్ బాక్స్ ఇచ్చేస్తున్నాను. ఫ్రూట్స్ అలాగే లంచ్ అలాగే కర్డ్ అన్నీ ప్యాక్ చేసి ఇస్తాను అనమాట. తను కూడా వెళ్ళిపోతే ఇంకా నేను ఫ్రీ అయిపోయినట్టే. మొత్తం కంప్లీట్గా అరేంజ్ చేసుకోవడానికి, సర్దుకోవడానికి, ఇంకా కొంచెం రెస్ట్ తీసుకోవడానికి, అలాగే యూట్యూబ్ వీడియోస్ ఎడిట్ చేసుకోవడానికి టైం కుదురుతుందనమాట. ఇంకా చిన్న చిన్న పనులు ఉంటాయి. ఇవాళైతే రెయిన్ ఎక్కువగా పడుతుంది కదా, బట్టలు అయితే ఆరుతాయో లేదో లేట్గానే వేయాల్సి వచ్చింది ఇవాళైతే.
ఇంకా ఇలా తెల్ల కాకరకాయలు తెచ్చాను, కాకరకాయ ఫ్రై చేద్దామని చెప్పేసి. ఈ కాకరకాయలు తెల్ల కాకరకాయలు అయితే కొంచెం చేదు తక్కువగా ఉంటుందండి. సో అవి కనిపించగానే నేను తీసుకొచ్చేస్తాను. వీటినైతే ఫస్ట్ క్లీన్ చేసుకొని ఇలా సీడ్స్ అన్నిటినీ తీసేసుకోవాలి. కాకరకాయలు అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ వెల్లుల్లి కారము చేసుకొని తింటే చాలా బాగా అనిపిస్తుంది టేస్ట్. కొంచెం ఎట్లయినా ఈ గ్రీన్ కాకరకాయల కన్నా తెల్ల కాకరకాయలు చేదు తక్కువగా ఉంటుంది. నేనైతే చిన్నప్పటి నుంచి అసలు కాకరకాయలే తినేదాన్ని కాదు. కాకరకాయలు అంటే ఆమడ దూరం పరిగెత్తేదాన్ని, అస్సలు ఇష్టం ఉండేది కాదు. ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాతే ఇప్పుడు కూడా రెగ్యులర్గా ఏం తినను, ఎప్పుడో ఒకసారి చేస్తాను. కానీ ఈ తెల్ల కాకరకాయలు అయితే కొంచెం బెటర్గానే ఉంటాయండి. కావాలంటే బెల్లం కూడా కొంచెం యాడ్ చేసుకోవచ్చు. కానీ ఈ ప్రాసెస్లో చేసినట్టయితే హెల్దీకి హెల్దీ, ఇంకా టేస్ట్కి టేస్ట్ అనమాట. ఇక్కడ వచ్చేసి కాకరకాయల్ని ఇలా సీడ్స్ మొత్తం తీసేసి వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. చక్కగా క్లీన్ చేసుకున్నాకే వాటర్ని యాడ్ చేసుకోవాలి. ముక్కలు మునిగేంత వరకు, ఈ పీసెస్ అన్నీ మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ పసుపుని, అలాగే ఒక స్పూన్ గల్లుప్పుని యాడ్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఇందులోకి చింతపండును యాడ్ చేసుకోవచ్చు. నిమ్మకాయ, చిన్న నిమ్మకాయ సైజ్ కన్నా కొంచెం తక్కువ చింతపండు అనమాట, అరకిలో కాకరకాయలకి. కానీ నా దగ్గర లెమన్స్ ఉన్నాయి, సో లెమన్స్ని యాడ్ చేస్తున్నాను. చింతపండు కానీ లేదంటే లెమన్స్ ఉంటే లెమన్స్ని కానీ యాడ్ చేసుకోవచ్చు. ఒక టూ లెమన్స్ని యాడ్ చేస్తే సరిపోతుంది. ఈ ప్రాసెస్ మొత్తము కాకరకాయలకి ఉన్న చేదుని తగ్గించడానికి అనమాట ఇవన్నీ యాడ్ చేసేది. ఇవన్నీ యాడ్ చేసి ఒకసారి బాయిలింగ్కి పెట్టుకోవాలన్నమాట. ఈ ప్రాసెస్లో చేసినట్టయితే కాకరకాయ వెల్లుల్లి కారం, అలాగే అందులోకి ఇందులోకి Flax seeds పౌడర్ని కూడా యాడ్ చేసుకుంటాం అన్నమాట. చాలా టేస్ట్ అయితే Flax seeds యాడ్ చేసినా చేయకపోయినా ఆప్షనల్ అనమాట. ఇంకా నేను Flax seeds పౌడర్ని అయితే యాడ్ చేస్తాను. Flax seeds పౌడరు ఇంకా అన్నిట్లో వేడివేడి రైస్లో మనం నెయ్యి వేసుకొని కాకరకాయ పెట్టుకొని తింటాం కదా, అలాగే Flax సీడ్ పౌడర్ యాడ్ చేసుకున్నట్టయితే అది కూడా చాలా హెల్తీ, అందుకని యాడ్ చేస్తాను అనమాట.
ఇప్పుడు ఒకసారి చూసేద్దాము. ఒక టెన్ మినిట్స్ తర్వాత కాకరకాయలు ఎలా కుక్ అయ్యాయో లేదో చూసుకొని చెక్ చేసుకొని కొంచెం మెత్తబడితే చాలండి. ఫుల్గా మెత్తబడకూడదు, కొంచెం మెత్తబడితే చాలు, తీసేసుకోవడమే. ఇలా ఒకసారి ఫోర్క్తో చెక్ చేసుకొని ఉడికిపోయింది, చక్కగా కుక్ అయింది. ఇంకా తీసేసుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసి ఈ జల్లెడ గరిటెతో తీసేసుకుంటే వాటర్ అన్నీ కిందికి వెళ్ళిపోతాయి. పీసెస్ మాత్రం చక్కగా వితౌట్ వాటర్తో వచ్చేస్తాయి. ఇలా సపరేట్ చేసి చల్లార్చుకోవాలండి ఈ కాకరకాయల్ని. వేడిగా ఉన్నప్పుడే మళ్ళీ స్టవ్ పైన పెట్టేసి కలిపితే మొత్తం విరిగిపోతాయి, మ్యాష్ లాగా అయిపోతాయి. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బల్ని తీసుకుంటున్నాను. అరకిలో కాకరకాయలకి అట్లీస్ట్ ఒక గుప్పెడైతే వేసుకున్నాను. వెల్లుల్లి ఎక్కువగా ఉంటేనే కారంలో వెల్లుల్లి కారం చాలా బాగుంటుంది. అందుకని ఇలా వెల్లుల్లి రెబ్బల్ని అయితే వేసుకున్నాను. అలాగే ఒక ఫోర్ స్పూన్స్ కారం అయితే యాడ్ చేశాను. దీనికి కొంచెం టైం పడుతుంది. ఇలా దంచుకొని మాత్రమే చేసుకుంటే టేస్ట్ కమ్మగా ఉంటుంది. మిక్సీలో వేసినట్టయితే అండి మొత్తము వెల్లుల్లి టేస్ట్ అనేదే మనకి ఇంకా కనిపించదు, అలా అయిపోతుంది అనమాట. మిక్సీలో వేసేసుకుంటే డ్రైగా అయిపోతుంది, వెల్లుల్లి స్మెల్ అనేది మంచిగా ఫ్లేవర్ అనేది మంచిగా అనిపించదు. సో ఇలా దంచుకొని మాత్రమే చేసుకుంటే చాలా బాగుంటుంది. ఆయిల్ అయిపోయింది. ఇవన్నీ గానుగ నూనెలు అనమాట. పల్లీల నూనె యాడ్ చేసుకుంటున్నాను ఆయిల్ డిస్పెన్సర్లో. వీటికి కర్రీస్ చేసుకోవడానికి పల్లీల నూనెని యూజ్ చేస్తాను, గానుగ నూనెలే యూజ్ చేస్తాను. ఇంకా ఇలాగే మైసూర్ బొండాలు ఇంకా గారెలు అలాంటివి ఏమైనా చేస్తున్నప్పుడు మాత్రం సన్ఫ్లవర్ ఆయిల్ని, ఫ్రీడమ్ సన్ఫ్లవర్ ఆయిల్ని యూజ్ చేస్తాను.
గానుగ నూనెలు శ్రేష్టమని చెప్తున్నారు ఈ మధ్య రీసెంట్గా. ఏమో తెలియదండి, అందులో కొలెస్ట్రాల్ ఉంటుందో ఉండదో తెలియదు, కానీ మంచిది అంటున్నారు. మా హస్బెండ్ అదే ప్రిఫర్ చేస్తున్నారు. నాకు అంతగా తెలీదు. సో నేను కూడా ఓకే గానుగ నూనెలు అయితే బెటర్ కదా అని యూజ్ చేస్తున్నాను. అన్ని పోషకాలు అన్నీ బాగా అందుతాయి బాడీకి అని చెప్పేసి ఈ ఆయిల్ యూజ్ చేస్తామన్నమాట, గానుగ నూనెలు. ఇప్పుడు రిఫైన్ చేసిన వాటిలో అన్నీ వైటమిన్స్, మినరల్స్ మనకి ఏమీ రీచ్ అవ్వట్లేదు. ఎప్పుడు చూసినా vitamin D, B twelve deficiency ఇట్లా అన్ని డెఫిషియన్సీసే ఎక్కువగా వస్తున్నాయి. సో నూనెలైనా కానీ అలా హెల్తీగా వాడితే బెటర్ అని చెప్పేసి గానుగ నూనెలు అయితే ప్రిఫర్ చేస్తున్నాను. ఇంకా ఈ దంచుకోవడం అయితే అయిపోయిందండి. మొత్తము వెల్లుల్లి కారాన్ని అయితే ప్రిపేర్ చేసేసాను. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ని వేసుకొని ఈ కాకరకాయ పీసెస్ని అయితే వేసుకున్నాను. అలాగే వెల్లుల్లి కారాన్ని కూడా యాడ్ చేసుకున్నాను. ఇందులోకి Flax seeds పౌడర్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. Flax seeds అన్ని మంచిగా వేపుకొని డ్రై రోస్ట్ చేసుకొని పౌడర్ చేసి పెట్టుకున్నాను. అన్నంలో వేడివేడి రైస్లో ఫస్ట్ ముద్ద ఒక స్పూన్ వేసుకొని నెయ్యి వేసుకొని తినాలి ఎవ్రీడే, అది హెల్దీ అని చెప్పేసి. Flax seeds ఆరోగ్యానికి చాలా మంచివి. సో అందుకని ఇలా డ్రై రోస్ట్ చేసి పౌడర్ చేసి పెట్టుకున్నాను. ఇలా ఏమైనా ఫ్రైస్ చేసినప్పుడు యాడ్ యాడ్ చేసి మిక్స్ చేసుకున్నట్టయితే చాలా మంచిది. మనకి పెద్దవాళ్ళకి అలాగే పిల్లలకి కూడా చాలా మంచిది. సో మొత్తాన్ని ఇలా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువగా పడుతుంది, ఎందుకంటే ఆయిల్లో ఈ ఈ పౌడర్ అంతా మిక్స్ అయిపోయి ఈ పీసెస్కి అంతా పట్టాలి కాబట్టి కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. మెల్లిగా కలుపుకోవాలి పీసెస్ విరిగిపోకుండా. ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టేసి ఇప్పుడైతే ఆయిల్ని యాడ్ చేసుకుంటున్నాను. లో ఫ్లేమ్లో పెట్టేసి కుక్ చేసుకుంటే వెల్లుల్లి Flax seeds కారం కారం కాకరకాయ అయితే రెడీ అయిపోతుంది. ఇలా ఈజీ ప్రాసెస్లో చేసేసుకోవచ్చు. డీప్ ఫ్రై అయితే చేయలేదు కాబట్టి హెల్దీయే తినొచ్చు. కొంచెం చేదుగా ఉంటుందండి, అస్సలు చేదు ఉండదని నేను చెప్పను, కానీ లిటిల్ బిట్ చేదుగా ఉంటుంది. కావాలంటే కొంచెం ఒక స్పూను బెల్లం పౌడర్ని అయితే యాడ్ చేసుకోవచ్చు. అది ఆప్షనల్ అనమాట, ఇష్టం ఉంటే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే యాడ్ చేయట్లేదండి. వెల్లుల్లి టేస్ట్ అనేది పోతుందని చెప్పేసి బెల్లం అయితే నేను యాడ్ చేయట్లేదు. ఇది ఇవాల్టి రెసిపీ అన్నమాట.
ఇలా ఖాళీ టైం ఉన్నప్పుడు ఇలా చేసేసుకుంటూ ఉంటాను ఏమన్నా తెచ్చినా కూడా. నేను కొత్తగానే వ్లాగ్స్ స్టార్ట్ చేశానండి. మీకు ఒకవేళ ఈ వ్లాగ్ ఏదైనా యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మీకు నచ్చినట్టయితేనే. ఇది వచ్చేసి ఇవాల్టి వ్లాగ్ అనమాట. ఇలా కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మనకి Flax seeds వెల్లుల్లి కాకరకాయ కారం రెడీ అయిపోయినట్టే. If you like the video, please like, share and subscribe for more videos and beautiful vlogs కోసం. Thank you for watching.